మానవ సమాజంలో మానవ సంబంధాలే ముఖ్యమని, కక్షలు కార్పణ్యాలు విచ్ఛిన్నానికి దారితీస్తాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ సునీత కుంచాల అన్నారు. జిల్లా కోర్టు ప్రాంగణంలోని న్యాయ సేవా సదన్లో జాతీయ లోక్ అదాలత్ ను శనివారం జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, అదనపు డిప్యూటీ పోలీస్ కమిషనర్ ఎస్ జయరాంతో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజా సమూహాలు చట్టానికి లోబడి జీవించాలని, చట్ట వ్యతిరేకమైన జీవనశైలి చర్యలకు దూరంగా ఉండాలన్నారు. మతపరమైన కేసులు తప్ప అన్ని రకాల రాజీ పడదగిన క్రిమినల్ కేసులు లోక్ అదాలత్లో పరిష్కారమయ్యే విధంగా న్యాయ సేవా సంస్థకు పోలీస్ శాఖ తమ వంతు బాధ్యతగా సహకరిస్తుందని అదనపు డీసీపీ జయరాం అన్నారు. అదేవిధంగా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లోని భీమ్గల్ మండల కేంద్రంలో పేదలకు నివేశన స్థలాల కోసం సేకరించిన భూమి విషయమై భూ నిర్వాసితులైన వారికి మంజూరైన 3 కోట్ల 90 లక్షల చెక్కును జిల్లా జడ్జి సునీత, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, ఆర్మూర్ ఆర్డీఓ వినోద్ కుమార్లతో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి పద్మావతి, అదనపు జిల్లా judge Ashalatha, senior civil judge Srikanth Babu, bar association అధ్యక్షుడు దేవదాస్, ఉపాధ్యక్షుడు ఆశనారాయణ, న్యాయ సేవాధికార సంస్థ సూపరింటెండెంట్ పురుషోత్తం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్ ఫుటింగ్లో మేము చేయడం జరుగుతుంది. మేడం గారు కూడా దీని గురించి మన కమిషనర్ గారికి, నాకు, తర్వాత మా అందరు ఏసీపీస్ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్య మనం సక్సెస్ ఎందుకు వస్తుందంటే ఇన్వాల్వ్మెంట్, మేడం గారు తీసుకునే చొరవ, ఆ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో అది ఈ మీ అందరి ముందు కూడా నేను మా మేడం గారిని అభినందిస్తున్నాను. అలాగే అందరు రెస్పాండెంట్స్ కూడా ఈ ఇష్యూస్లో ప్రోయాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు
ఇప్పుడు శంకర్ హెంబ్రామ్ గారు, region head, unit.
We are regularly participating in this Lok Adalat. This Lok Adalat was scheduled on for 9th, but Telangana State Legal Service Authority, they scheduled to 30th, today being the last working day of this quarter 3 of the financial year. We are actively participating, sir. In this National Lok Adalat, we have referred 4,000 accounts amounting to 36.50 crores, and particularly for Nizamabad district, around 650 accounts amounting to 11.50 crores. So this is the one platform we are getting full support. We are very much thankful to the district legal authorities, district administration, district police authorities, Commissioner Police of the Nizamabad, municipality, various courts, as well as non-suit filed accounts also.
ఎప్పట్లాగే మేము ప్రతిసారి మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం, అందరికీ చెప్తున్నాము. లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం వల్ల మీ సమయము, డబ్బులు అన్నీ ఆదా అవుతాయి. అట్లాగే మనశ్శాంతి కూడా ఉంటుంది. అంటే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం తప్పుతుంది. చిన్న చిన్న కేసులు, కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఒక్కరోజే కాదు, నేను ప్రతిసారి చెప్తాను, మీకు ఏ రోజు కేసు కాంపౌండ్ చేసుకోవాలనిపిస్తే ఆ రోజు డిఎల్ఎస్ఏకి వచ్చి మీరు ఇక్కడ కలిస్తే మీ కేసు ఎట్లాగా రాజీ చేసుకోవాలి, దాని పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కేసులు రాజీ చేయడం జరుగుతుంది, ఒక్క నేషనల్ లోక్ అదాలత్ రోజే కాకుండా. అలాగే మనకి ప్రతిసారి ఎప్పుడు కూడా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానివ్వండి, పోలీస్ నుంచి కానివ్వండి, చాలా మంచి సపోర్ట్ వస్తుంది. పోలీస్ కేసెస్ కాంప్రమైజ్ చేయడం కానివ్వండి, అట్లాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ కావాలన్నా కానీ ఎలాంటి టైంలో అడిగినా కూడా ఎవరు నో చెప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, అటు సిపి గారు, వాళ్ళ టీం అంతా కూడా మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఈసారి మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీలో ఒక ఈపీలో ఈ అమౌంట్ రిలీజ్ చేయించడం, అది 3,90,00,000 అమౌంట్ రిలీజ్ చేయించడం జరిగింది. దానికి మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారు వీటి ఎంత మీటింగ్స్లో, నిన్నంతా మీటింగ్స్లో ఉన్నా కానీ పాపం లాస్ట్ మినిట్లో ఆర్డీఓ గారు చెక్ రిలీజ్ చేయడం జరిగింది. Thank you sir. Collector గారికి కూడా ఈ సందర్భంగా thank you చెప్పుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇలాంటి ఈపీస్ చాలా ఉన్నాయి. సో ముందు ముందు మనం ఈపీస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఓపీస్ కనుక మనం కొంచెం ఎక్కడో దగ్గర అమికబుల్ సెటిల్మెంట్ చేస్తే చాలా మంది పార్టీస్కి లాభం అవుతుంది సార్. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాంటి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాటి మీద ఒక్కసారి ఫోకస్ చేసి నెక్స్ట్ లోక్ అదాలత్కి ఇంకా కొన్ని ఈపీస్ కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ట్రాఫిక్ చలానాస్ ఈ రోజు వరకు మాత్రమే కాదు, 10th వరకు ఉంది. అంటే అందరూ ఈ రోజు వరకే ఏమో లోక్ అదాలత్ కోసమే అనుకుంటారేమో, కానీ ట్రాఫిక్ చలాన్స్ అయితే మీరు వచ్చే రోజుల్లో కూడా మీరు అందరూ ట్రాఫిక్ చలాన్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇంత డిస్కౌంట్ మళ్ళీ వస్తుందో రాదో కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ లోక్ అదాలత్ను కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ రోజే కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఏ రోజైనా సరే వాళ్ళు వచ్చి న్యాయ సేవాధికారి సంస్థను సంప్రదించి మీ కేసులు రాజీ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం. Thank you very much.